శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అయోధ్యను విడిచిన అనంతరం శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు అరణ్యంలోకి ప్రవేశించారు. వారు నదులు దాటి, పర్వతాలు ఎక్కి ఎన్నో మునుల ఆశ్రమాలను సందర్శించారు. గోదావరి నది ఒడ్డున ఉన్న పంచవటిలో నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడ ఒక పుట్టను నిర్మించి నివసించసాగారు. ఒకరోజు రావణుడి సోదరి శూర్పణఖ అక్కడికి వచ్చింది. రామునిపై ప్రేమతో వివాహం కోరింది. రాముడు సున్నితంగా తిరస్కరించాడు. రాముడి తిరస్కారం చూసిన శూర్పణఖ కోపంతో సీతపై దాడికి వెళ్ళింది. లక్ష్మణుడు వెంటనే స్పందించి ఆమె ముక్కు కోశాడు. శూర్పణఖ కన్నీళ్లతో రావణుని దగ్గరకు వెళ్ళింది. ఆమె కథ విని రావణుడు సీతను అపహరించాలని నిర్ణయం తీసుకున్నాడు. రావణుడు మారీచుని మాయామృగంగా మార్చి పంపించాడు. ఆ మృగం ఆకర్షణీయంగా ఉంది. సీత దానిని పట్టుకోవాలని రాముడిని కోరింది. రాముడు ఆ మృగాన్ని పట్టుకోవడానికి అడవిలో లోతుల్లోకి వెళ్ళాడు. అది మరణించే ముందు రాముని స్వరంతో అరవడం ప్రారంభించింది. ఆ స్వరం విని సీత ఆందోళనలకు లోనైంది. లక్ష్మణుడిని రాముని సహాయానికి పంపింది. వెళ్లే ముందు లక్ష్మణుడు లక్ష్మణ రేఖ వేశాడు. రావణుడు సాధువుగా వేషం వేసి వచ్చి భిక్ష అడిగాడు. సీత రేఖ బయటకు వెళ్ళగానే అతడు తన అసలైన రూపం చూపించి సీతను అపహరించాడు. రావణుడు ఆకాశంలో ప్రయాణిస్తున్నప్పుడు జటాయువు అతడిని ఆపేందుకు యుద్ధం చేశాడు. కానీ రావణుడు అతడిని గాయపరిచి నేలపై పడేశాడు. రాముడు, లక్ష్మణుడు గాయపడిన జటాయువును చూసి దిగ్భ్రాంతికి గురయ్యారు. జటాయువు సీత అపహరణను వివరించి రాముని ఒడిలో మరణించాడు. సీతను వెతుకుతున్న రాముడు, లక్ష్మణుడు ఋష్యమూక పర్వతంపై హనుమంతుడిని కలిశారు. అక్కడి నుంచే వారిద్దరి మైత్రి ప్రారంభమైంది. ఇది అరణ్యకాండం సమాప్తం. జై శ్రీరామ్.